అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏప్రిల్ ఒకటి నుంచి సన్న బియ్యంతో పాటు ఈ రేషన్ సరుకులు కూడా ఇవ్వబోతున్నారండి. అలాగే మూడు రకాలైన కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఏంటి అనే ఈ వివరాలన్నీ కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చివరి దాకా చూడండి. అలాగే వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ అవ్వండి. చాలా తొందరగా జాయిన్ అవ్వండి. అందులో ఇంపార్టెంట్ లింక్స్, అప్డేట్స్ నేను అందులో ఇస్తాను. ఓకే, చూడండి, మనకి ఉగాదికి కొత్త రేషన్ కార్డులు సన్న బియ్యం పంపిణీ చేస్తారని తెలియజేయడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పౌర సరఫరాల శాఖ మంత్రి, వారి నియోజకవర్గం హుజూర్ నగర్లో ఈ యొక్క సన్న బియ్యం పంపిణీ ఏదైతే ఉందో, కొత్త రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇది కూడా మూడు రకాలైన కార్డులు, అంటే త్రివర్ణం ఏదైతే ఉందో ఆ యొక్క రంగుల్లో పంపడం అయితే జరిగింది. బిలో పావర్టీలో ఉన్న వారికి ఒక కలరు, అబోవ్ పావర్టీలో ఉన్న వారికి ఒక కలరు, అలాగే ఎవరైతే రేషన్ కార్డు మ్యాండేటరీ ఉన్నారో వారికి ఒక కలర్లో ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. దానికి ఇంకా నమూనా రాలేదు, కానీ మూడు కలర్లో ఇస్తాము. ఏటీఎం సైజులో ఉండడం, అందులో క్యూఆర్ కోడ్ ఉండటం, ఎవరైతే ఈ యొక్క సీఎం ఉన్నారో వారిది, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో, ఇవన్నీ ఒక వాటర్ కార్డు సైజు ఏదైతే ఉందో ఏటీఎం కార్డు సైజులో ఇస్తామని తెలియజేయడం జరిగింది. అయితే ఈ ఏప్రిల్ ఒకటి నుంచి ఆల్రెడీ ముప్పై రెండు లక్షల టన్నులు ఏవైతే ఉన్నాయో దాన్ని సన్న బియ్యాన్ని గ్యాదర్ చేయడం జరిగింది. ఈ సన్న బియ్యం కూడా ఇంట్లో ఎవరైతే ఎంత ఎంతమంది మనుషులు ఉన్నారో మనిషికి ఆరు కేజీలు చొప్పున, సో నలుగురు ఉంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు సన్న బియ్యం అయితే ఇస్తారు. ఓకే, అది కూడా ఏప్రిల్ ఒకటి నుంచి రేషన్ డీలర్ల దగ్గర ఇవ్వటం జరుగుతుంది. ఓకే, వీటితో పాటు కందిపప్పు, పంచదార, బియ్యం ఏవైతే ఉన్నాయో కందిపప్పు, పంచదార ఇవి ఇస్తారు. నూనె, గోధుమ, రాగులు ఏవైతే ఉన్నాయో ఈ అడిషనల్గా మీరు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. ఈ సరుకులు కూడా మేము ఇస్తామని అయితే వారైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మన యొక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. సో ఇన్ని కార్డులు ఇవ్వబోతున్నాం, కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యంతో పాటు సరుకులు కూడా ఇవ్వబోతున్నాం. అలాగే సన్న బియ్యానికి సంబంధించినటువంటి రేషన్ కార్డు లేని వారికి, అంటే ఆధార్ కార్డు ఉండి లిస్టులో ఉన్నవారికి కూడా, ఇది గ్రేట్ న్యూస్. ఆధార్ కార్డు ఉండి రేషన్ కార్డు లిస్టులో ఉన్నవాడు కూడా రేషన్ ఇస్తాము, రేషన్ సరుకులు ఇస్తాము. వీరికి కార్డు లేకపోయినా కూడా లిస్టులో ఉన్న వారికి ఇవ్వడం జరుగుతుందని వారికి కరాఖండగా చెప్పడం జరిగింది. సో ఎవరు కూడా ఎటువంటి బాధపడాల్సిన లేదు. మీరు లిస్టులో ఉన్నారు, కార్డు ఇంకా మీకు ప్రింటే రాలేదు, లేకపోతే కార్డు ఇంకా అలకౌట్ అవ్వలేదు, మీకు రేషన్ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.